శ్రీవల్లికి రామరాజు పెత్తనం ఇచ్చేసరికి ఇక శ్రీవల్లి అయితే ఇంటికి కొత్త రూల్స్ అయితే పెట్టేస్తదనమాట. ఇవి అందరూ ఫాలో అవ్వాల్సిందని చెప్పేసి ఇక రామరాజు ముందే ఇంట్లో అందరికైతే చెప్పేస్తుంది. ఇక వల్లి అయితే ఇంట్లో ఇంత సైలెంట్గా ఉంటే ఎలా, ఆ నర్మద ప్రేమ ఇద్దరు కలిసి బాగా రెచ్చిపోతారు కదా, వాళ్ళకి ఎలాగైనా బుద్ధి చెప్పాలని చెప్పేసి అనుకుంటుంది అనమాట. ఇక టైం పది అవుతుంది కదా, ఖచ్చితంగా అందరు లోపలికి వెళ్ళాలని చెప్పేసి రూల్ అయితే పెట్టేస్తే ముందుగా చందు దగ్గరికి అయితే వెళ్ళి టైం పది అయింది కదా వెళ్ళు, ఇంకా ల్యాప్టాప్లో ఆటలు ఏంటని చెప్పేసి అడుగుతుంది అనమాట. ఇక చందు అయితే ఆటలు కాదు వాళ్ళు కాస్త వర్క్ ఉంది చేస్తున్నానని చెప్పేసి అంటాడు. అయినా పొద్దున్నే నువ్వు మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలి కదా, అందుకు వెళ్ళి పడుకో బావా అని చెప్పేసి అంటదనమాట. ఇక తర్వాత తిరుపతి అమూల్య ఇద్దరు కలిసి టీవీ చూస్తూ ఉంటారన్నమాట. టైం పది అవుతుంది ఇంకా టీవీ చూస్తున్నారని చెప్పేసి అడుగుతుంది అనమాట. టీవీ చూడకుండా ఎలా ఉండాలి, కాసేపు ఆగితే సినిమా అయిపోతుందని చెప్పేసి ఇక అమూల్య అయితే అడుగుతుందనమాట. కానీ శ్రీవల్లి మాత్రం ఇదే విషయాన్ని మామయ్య గారికి చెప్పి అప్పుడు ఇక్కడే కూర్చోండి అని చెప్పేసి అంటదనమాట. ఇక ఆ మాట వినగానే తిరుపతి అయితే అక్కడి నుంచి మాయమైపోతాడు. ఇక అమూల్యతో, అమూల్య ఇంకా ఏంటి పొద్దున్నే కాలేజీకి వెళ్ళవా, నువ్వు రా లోపలికి వెళ్ళి పడుకో అని చెప్పేసి అంటాడనమాట. ఇక అమూల్య కూడా వెళ్ళి పడుకుంటుంది. ఇక అయితే ప్రేమ అయితే తిరుగుతూ ఉంటదనమాట, ఇంకా ధీరజ్ రాలేదని చెప్పేసి. ఇక శ్రీవల్లి అయితే చూసి, ఏంటి ప్రేమ నీకు బొట్టు కాడికి పెట్టి చెప్పాలా, టైం పది అవుతుంది లోపలికి రావా అని చెప్పేసి అడుగుతుందనమాట. ధీరజ్ ఇంకా రాలేదక్క వెయిట్ చేస్తున్నానని చెప్పేసి అంటూ ఉంటుంది. నేను ఉదయం చెప్పలేదా, మర్చిపోయావా, ధీరజ్ వస్తే బయట ఉంటాడులే నువ్వు లోపలికి రా అని చెప్పేసి అడుగుతుందనమాట. ధీరజ్ వచ్చిన తర్వాత మేము తలుపు వేస్తాలే అక్క అని చెప్పేసి ప్రేమ అనగానే అదే మాట మామయ్య గారికి చెప్పు అని చెప్పేసి శ్రీవల్లి అయితే అంటదనమాట. ఇక ఎంతసేపు చూసినా ధీరజ్ అయితే రాడు, నువ్వు ఎలా తలుపు వేస్తా నేను చూస్తానని చెప్పేసి ప్రేమ అయితే అంటది. ఇక ప్రేమను బయటకు గెంటేసి మరి శ్రీవల్లి అయితే తలుపేస్తుంది అనమాట. ఇక ప్రేమ అయితే బయటే వాకిట్లోనే కూర్చొని అలానే ఎదురు చూస్తూ ఉంటదన్నమాట ధీరజ్ కోసం. ఇక తర్వాత ధీరజ్ అయితే ఫుడ్ డెలివరీ చేసి లేటుగా అయితే ఇంటికైతే వస్తాడనమాట. వచ్చి డబడబా ఇక బయట కూర్చున్న ప్రేమను అయితే చూసి కూడా మాట్లాడకుండా తలుపులు అయితే బాదుతూ ఉంటాడు. అయినా ఎంతసేపు అదినా తలుపులు అయితే రావన్నమాట. ఏంటి తలుపులు వేసున్నాయి అని చెప్పేసి ప్రేమ అనగానే, రాజమాత వల్లీదేవి ఉదయం చెప్పింది కదా పదింటికల్లా అందరూ ఇంట్లో ఉండాలని, గుర్తులేదా మర్చిపోయారా అని చెప్పేసి ప్రేమ అయితే అంటదనమాట. అయ్యో ఇప్పుడెలా, నాకు అసలే చాలా ఆకలిగా ఉందని చెప్పేసి ధీరజ్ అయితే అంటాడు. ఇక ఆ మాటకి ప్రేమకైతే చాలా బాధగా అనిపిస్తుంది అనమాట. కానీ అంతలోనే ధీరజ్ అయితే, నువ్వు ఈ ఇంట్లో కుర్చీ ఎలాగో సోఫా ఎలాగో నేను కూడా నిన్ను ఒక వస్తువులా చూస్తున్నా, నీ మీద నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవని చెప్పేసేసరికి ఇక అలానే ఆలోచిస్తూ ఉంటుంది అనమాట. ఇక ధీరజ్ అయితే ప్రేమ వైపు చూసి, ఏ ఏంటి ఆలోచిస్తున్నావు, ఇటు లోపలికి వెళ్ళడానికి ఏదైనా ప్లాన్ చేయి ప్లీజ్ అని చెప్పేసి అంటాడనమాట. ఇక ప్రేమకైతే బాగా అర్థమైపోతుంది ధీరజ్ బాగా ఆకలితో ఉన్నాడని చెప్పేసి. ఇక అందుకని చెప్పేసి ధీరజ్ ఆకలి ఎలాగైనా తీర్చాలని చెప్పేసి ఇక కిటికీ దగ్గరికి అయితే వెళ్తుంది అనమాట. వెళ్ళి ఇక కిటికీకి ఉన్న స్క్రూలు అయితే తీస్తూ ఉంటదన్నమాట. ఇక ఒక చూసి ఒక్కసారిగా ధీరజ్ అయితే షాక్ అయిపోతాడు. ఏ ఏంటి ఏం చేస్తున్నావు నువ్వు, ఒక ప్రొఫెషనల్ దొంగలా ఎలా చేస్తున్నావేంటి? ఏదైనా దొంగల స్కూల్లో జాయిన్ అయ్యావా? క్లాసులు ఏమైనా తీసుకున్నావా? ఇలా చేస్తున్నావు అని చెప్పేసి అనగానే, అవును నేను చేసుకుంటే ఇలాంటి కష్టాలు వస్తాయని తెలిసే దొంగల స్కూల్లో జాయిన్ అయ్యాను, క్లాసులు విన్నాను, అందుకే ఇలా తీస్తున్నానని చెప్పేసి ప్రేమ అయితే అని ఇంకా ఆ స్క్రూలు అయితే కిటికీకి ఉన్న స్క్రూలు అయితే తీస్తూ ఉంటుంది అనమాట. ఇక ధీరాజ్ అయితే ప్రేమ వైపు చూస్తూ ఇది నా కోసం ఇంతలా కష్టపడుతుంది, ఇంతగా చేస్తుందని చెప్పేసి ప్రేమను అలానే ప్రేమగా చూస్తూ ఉంటాడనమాట. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ వీడియో. నెక్స్ట్ ఎపిసోడ్స్ని మన ఛానల్లో మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends, love you all.